స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు.
So always from this side అక్కడ బ్యూటిఫుల్ వైట్
కూడా ఒకసారి రెండు చేతులు పైకి గట్టిగా చప్పట్లు కొట్టేలా గట్టిగా. Thank you so much. వర్చూసా వారి యొక్క బ్లూమ్ ఫీల్డ్.
గా మాకు ఇప్పుడే ఆదేశాలు అందిన నేపథ్యంలో ప్రోగ్రామ్ ని కంటిన్యూ చేస్తూ, సో మూవింగ్ అహెడ్.
వర్చూసా లైఫ్ స్పేసెస్ India private limited. ఆయన రోజు మేము న్యూస్ చూడాలంటే వాయుగుండ వెంకటేశ్వరం చూడాలి. ఏ ఛానల్ ఆన్ చేసినా ముందు ఆయన కనిపిస్తాడు. సో పాత మిత్రుడు, చిన్నప్పటి నుంచి తెలిసినోడు, స్కూల్ కాలేజ్ డేస్ నుంచి. ఇప్పుడు నేనేమంటానంటే చాలామంది ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ చాలా చేస్తున్నారు, కానీ దాంట్లో క్వాలిటీ కావాలా, కనీసం ఆ డెడికేషన్ కావాలి. మన దగ్గర నమ్మి ప్లాట్లు కొన్న వాళ్ళకి ఇప్పుడు చాలా దగ్గర చూశాను నేను, ఓపెన్ స్పేస్ టెన్ పర్సెంట్ అక్కడ పిల్లలు ఆడుకుంటారు, గుడి కట్టుకుంటారు, స్టేడియం నిర్మాణం చేసుకుంటారు, ఫంక్షన్ హాల్ పెట్టుకుంటారు. అమ్మేటప్పుడు లేఅవుట్లో ఓపెన్ స్పేస్ చూపించేది, తర్వాత దాన్ని అమ్మేసేది. అటువంటి గుణాలు లేనివాడు వాయుగుండ వెంకటేశ్వరరావు, వర్చూసా కంపెనీ. ఆ క్వాలిటీ దాని ప్రకారం చేసేవాళ్ళు, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలి. అందులో మీకు ఆ కమ్యూనిటీలో కూడా ఒక నిబద్ధత, ఒక భయము, భక్తి, జనానికి డెడికేషన్ అన్నీ ఉంటాయి వాళ్ళకి. సో అది వర్తూషాలో మనం చూసాము. ఈరోజు ఈ వెంచర్ ఇక్కడ సక్సెస్ఫుల్గా జరగాలని, ఆయన దాదాపు పది వెంచర్లు ఉన్నాయంట, వాటన్నిటిలో కూడా బాగుండాలని, మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ సహాయ కార్యక్రమాలు కూడా, దాన ధర్మాలు కూడా బాగా చేస్తాడు. వాయుగుండ వెంకటేశ్వర్లకి ఆ భగవంతుడు ఆశీర్వాదాలు ఉండాలని. ఈరోజు మా హీరోలు హీరోయిన్లు కూడా వచ్చారు. జబర్దస్త్ వాళ్ళని నేను అంతకుముందు గురువారం శుక్రవారం చూసేది, ఇప్పుడు శుక్రవారం శనివారం చూస్తుండా. వాళ్ళందరూ నేరుగా వాళ్ళకి నేను ఫ్యాన్ని. హీరోయిన్లు హీరోలు అందరూ వచ్చారు. అయితే ఎవరు హీరోనో ఎవరు హీరోయినో తెలియదు కానీ వాళ్ళకి మాత్రం నేను పచ్చి ఎస్ నువ్వు హీరో హీరోయిన్ కాదా, రేపు మళ్ళీ హీరోయిన్ వేషం వస్తావు, ఈరోజు ప్యాంటు చొక్కేస్తారు, రేపు చీర కడతారు, నీతో పని కాదు.
వర్చూసా లైఫ్ స్పేసెస్ హైదరాబాద్, బెంగళూరు, నెల్లూరు వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి వర్చూసా life spaces India private limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.